నమస్కారం అందరికీ. మాది సిద్ధి వినాయక గణేష్ మండలి. మాది ఇది లెవెన్త్ ఇయర్. ఈసారి మనం స్పెషల్గా అనంత పద్మనాభ స్వామి రూపం ఐడిల్ చేయించినాం. ఇది ఎక్కడ అంటే వరంగల్లో చేయించినాం. మాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. మేము ఇంత ఫేమస్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకా చెప్
భక్తులు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వస్తున్నారు. లైక్ జగిత్యాల, భైంసా, బాసర. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వెడ్త్లో ఐడిల్ వచ్చేసి ట్వంటీ టూ ఫీట్స్. ఇప్పటిదాకా నిజామాబాద్లో ఎవరు కూడా ఇంత వెడ్త్లో వినాయకుడిని ప్రతిష్ఠించలేరు. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి చంద్రశేఖర్ కాలనీ చౌరస్తాలో మన వినాయకుడు అనేది పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రేపు అనగా ఫ్రైడే రోజు మనకి బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా మేము నిర్వర్తిస్తున్నాం మన గణపతి మండలి ఆధ్వర్యం తరపున. ఇది ఎలా అంటే మన.
ఇది మెయిన్గా స్పెషల్గా మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసేది తలసీమియా పిల్లల కోసం. వాళ్ళకి రెగ్యులర్గా బ్లడ్ అనేది జనరేట్ కాదు. ఎవ్రీ మంత్ వాళ్ళకి టూ టైమ్స్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలా. దాని గురించి స్పెషల్గా మనం రేపు కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఎవరన్నా డొనేట్ చేయాలనుకుంటే మాకు సపోర్ట్ చేసి అందరూ బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఒక ప్రాణాలు కాపాడవచ్చు మనం.
ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటాం. అందరం మేము అన్నదమ్ములం కలిసి చేసుకుంటాం. ఎవరికి ఏం చందా అడిగేది లేదు. అందరం ఒకళ్ళు గణపతి అని షెడ్ అని మేమేమే డివైడ్ చేసుకొని మేమే చేసుకుంటాం. సో ఇక ఈసారి ఇట్లా హైలైట్ అయిపోయింది అనుకున్నాం పోయినసారి పెడదామని ఇట్లా అనంత పద్మనాభ స్వామిది. ఇక మేమే దగ్గర నుండి చేపి కస్టమైజ్ చేయించుకొని తీసుకొచ్చినాం వరంగల్ దగ్గర నుంచి.
మాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది బ్రో. ఎందుకంటే ఈ లెవెల్ వైరల్ అవుతుంది, ఇంతమంది పబ్లిక్ మా దగ్గర వస్తారని మేము అసలు గెస్ కూడా చేయలేం. Daily nearly twenty to thirty thousand members వస్తుర్రు మనకి విజిట్కి.
ఇది లెవెన్త్ ఇయర్ కదా బ్రో, ఇది హైలైట్ అయిపోయింది. మాకు కూడా ఎప్పటికీ గుర్తుంటుంది లెవెన్త్ ఇయర్ ఇంతమంది పబ్లిక్ వచ్చుడు కానీ ఇట్లా జరుగుడు. ఇక మాకు కూడా ఫుల్ హ్యాపీ ఉన్నాం మేమైతే, పెట్టినందుకు చాలా హ్యాపీ ఉన్నాం.
నెక్స్ట్ ఇయర్ కూడా దీనికన్నా ఇంకా డిఫరెంట్గా ట్రై చేస్తాము, ఇంకా ఎక్కువ వైరల్ కావడానికి
నెక్స్ట్ ఇయర్ అయితే the best, మళ్ళా యూనిక్ గణపతితో మళ్ళా మేము ముంగట వస్తాం.
ఏదో ఒక న్యూ ఐడియా తోటి వస్తాం.
న్యూ ఐడియా తోటి వస్తాం, న్యూ కాన్సెప్ట్ తోటి ఇంకా మంచి థీమ్ తీసుకొస్తాం.
Right.
Thank you, thank you.